కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలనిచ్చి అధికారంలో వచ్చిందని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. బుధవారం యాలాల మండలంలోని కోకట్ గ్రామంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేసి వృధా చేసుకోవద్దని ఆయన అన్నారు. ఎన్నికల కోసమే తాండూరుకి రంజిత్ రెడ్డి వచ్చారని ఆయన పేర్కొన్నారు. అందుకని బీసీ ముద్దుబిడ్డ కాసాని జ్ఞానేశ్వర్కి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. అదేవిధంగా తాండూరులో నన్ను సొంత పార్టీలో ఉండి మహేందర్ రెడ్డి కుటుంబం మోసం చేశారని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ వైస్ చైర్మన్ బైండ్ల విజయ్ కుమార్, మాజీ గ్రంథాలయ శాఖ చైర్మన్ రాజు గౌడ్, యాలాల మండల బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వాడు మీ ఊరికి వస్తే ప్రతి ఒక్క రైతు రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఏమైనాయిరా అని అడగాలి. కాంగ్రెస్ వాడు మీ ఊరికి వస్తే యువకులందరూ నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నావు కదా ఏమాయని అడగాలి. ఇవన్నీ అడిగితేనే వాడు తెంకొని పోతాడు ఈ ఊరు నుంచి, లేకుంటే మళ్ళా మోసం చేస్తాడు. అస్సలకే మోసం వస్తుంది. ఉండే దవాఖానాలో మనం మన డెలివరీ అయితే పన్నెండు వేలు వస్తుండే, పదమూడు వేలు వస్తుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే, ఇరవై నాలుగు గంటల నీళ్లు వస్తుండే, మరి యూరియా వస్తుండే. మరి ఇవన్నీ వదులుకున్నాము. ఎట్లా మోసపోయారు మొన్న వల్ల మీరు? ఎవరు మోసం చేసిండ్రు మీకు? ఎవరు మోసం చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇప్పుడు మళ్ళా మోసం చేయడానికి వస్తుంది.
ఆ మహేందర్ రెడ్డి కుటుంబాన్ని మరి ఆ దేవుడే ఈడదంతే, తాండూర్లదంతే, మరి చేవెళ్ళలో పోయి పడ్డాడు. చేవెళ్ళదంతే ఇప్పుడు మల్కాజ్గిరిలో పోయి పడ్డాడు. ఇప్పుడు మల్కాజ్గిరి వాళ్ళు కూడా తన్ననికి తయారున్నారు. ఇక ఇంట్లో పోయి పంటాడు. ఇక అయితే ఇక ఆయనతో పాటు ఇంకొంతమంది మోసగాళ్ళు జత అయినుండే, మరి వాళ్ళందరి పరిస్థితి కూడా ఈరోజు ఎటు కాకుండా గాల్లో తేలుతున్నారు. వాళ్ళు కూడా ఖతమైపోయారు. ఇవన్నీ మీ ఆశీర్వాదమే. మీరు ఆ రోజు మీరు చూపించిన ప్రేమ, ఆదరణ, మీరు నా మంచి కోరి, పార్టీ మంచి కోరిరు, కానీ కొంతమంది మోసగాళ్ళు మోసం చేసిర్రు అని చెప్పి మీరు చేసిన వల్లనే ఈ రోజు వాళ్ళకి తగిన శాస్తి తగిలింది. ఇక రెండో విషయానికి వస్తే, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలు, అబద్ధపు హామీలు, అన్ని బక్వాస్ మాటలు, ఆరు గ్యారంటీలు అని చెప్పి మనకు ఆశ చూపిర్రు. ఆశ చూపి మోసం చేసిర్రు. మన తెలంగాణ ప్రజలం అమాయకులం కాబట్టి మన మనలో కొంతమంది మరి వాళ్ళు చెప్పిన మాటలను నమ్మి ఆశపడి వాళ్ళకు ఓట్లేసిర్రు. ఈరోజు గోసపడుతున్నారు, ఈరోజు బాధపడుతున్నారు. మీరు టీవీలల్లో పేపర్లలో చూస్తుంటారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. నేను ఒకటే విషయం అడుగుతున్నా, అవ్వ నీకు పెన్షన్ వస్తుందా? వస్తుందా? కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు? నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందా నాలుగు వేలు? సరే, అసలు పెన్షన్ ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు మొన్న మొన్నటి పెన్షన్ ఎప్పుడు వచ్చింది?